మన భారతదేశంలో ప్రకృతి సహజసిద్ధంగా అందించే పండ్లు చాలా ఉన్నాయి. కొన్ని పండ్లు ఎటువంటి ఖర్చు లేకుండా వేల సంఖ్యలో కనిపిస్తాయి. అలాంటి పండ్లలో పోషకాలతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగించే పండ్లు చాలా ఉన్నాయి. అలాంటి పండ్లలో ఈ సీజన్లో విరివిగా దొరికే విరిగికాయలు ఒకటి. ఈ విరిగికాయల గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. చాలామంది ఈ పండ్లను పిచ్చికాయలుగా భావిస్తారు. కానీ అసలు నిజం తెలిస్తే ఒక్క కాయ కూడా వదలరు. ఎక్కడైనా విరివిగా దొరికే ఈ చెట్టును విరిగి చెట్టు లేదా విరిగికాయల చెట్టు లేదా నకిరకాయల చెట్టు లేదా బంక నకిర లేదా బంకకాయలు లేదా బంకకాయల చెట్టు అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ప్రకృతి సహజసిద్ధంగా అందించే వాటిల్లో విరిగికాయలు ఒకటి. కొన్ని పరిశోధనలు ఈ చెట్టు యొక్క గొప్పతనాన్ని తెలిసేలా చేశాయి. ఈ చెట్లు మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఎక్కడైనా కనిపిస్తాయి. వీటి పండ్లను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వడబడిన కాయలు ఇంకా రుచిగా ఉంటాయి. వీటి కాయల లోపల బంకలా తీపి కలిగి పిల్లలు పెద్దలు తినటానికి చాలా బాగుంటాయి. అందుకే కొన్ని ప్రాంతాల్లో వీటిని బంకకాయలు అని కూడా అంటారు. ఈ చెట్లు మన భారతదేశం మొత్తం ఉంటాయి. ఇవి మన దేశంతో పాటు Sri Lanka, Malaysia, South China, Java, Philippines, tropical Australia దేశాలలో బాగా కనిపిస్తాయి. విరిగి చెట్టు బోరాగినేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం కోర్డియా డైకోటమా అంటారు. వీటిని ఇంగ్లీష్లో ఇండియన్ చెర్రీ అని, హిందీలో లాసోరా లేదా లాసోడా అని అంటారు. విరిగి చెట్లు మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో పల్లెటూర్లలో మరియు పట్టణాల్లో చాలా బాగా కనిపిస్తాయి. ఈ చెట్టును, కాయలను దాదాపు అందరూ చూసే ఉంటారు. విరిగి చెట్టుకు కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఈ చెట్టును పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో వాడుతున్నారు. ఈ చెట్టు యొక్క ఆకులు, పండ్లు, పైబెరడు మరియు విత్తనాలు యాంటీబయాటిక్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను ప్రదర్శిస్తాయి. ఈ చెట్టు యొక్క పండ్లు తినదగినవి. రుచికి పండిన పండ్లు తీయగా ఉంటాయి. వీటి కాయలను తాజాగా పండినవి తింటారు మరియు వడబడిన కాయలు తింటారు. అలానే వీటి పచ్చికాయలను పచ్చడిగా పెట్టుకొని ఇష్టంగా తింటారు. ఈజిప్ట్లో వీటి యొక్క డ్రై ఫ్రూట్స్ను మార్కెట్లో అమ్ముతారు. ఈ డ్రై ఫ్రూట్స్ను వారు మెడిసిన్గా వాడతారు. ఈ చెట్టు గురించి పరిశోధకులు పరిశోధన చేసి ఆశ్చర్యకరమైన విషయాలు బయటపెట్టారు. ఈ పండిన పండ్లలో sugar, gum, beta sitosterol, palmitic, oleic ఆమ్లం ఉంటాయి. ఈ పండులో డెబ్బై శాతం పల్పు ఉంటుంది. అలానే ఈ పండ్లలో వంద గ్రాములకు ఆరు గ్రాముల నీరు ఉంటుంది. ముప్పై ఐదు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. యాభై ఐదు మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. రెండు వందల డెబ్బై ఐదు మిల్లీగ్రాముల ఫాస్ఫరస్ ఉంటుంది. రెండు మిల్లీగ్రాముల జింక్ ఉంటుంది.
ఆరు మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. రెండు మిల్లీగ్రాముల మెగ్నీషియం ఉంటుంది. జీరో పాయింట్ టూ మిల్లీగ్రాముల క్రోమియం ఉంటుంది. వన్ పాయింట్ సిక్స్ మిల్లీగ్రాముల కాపర్ ఉంటుంది. రెండు వందల యాభై మిల్లీగ్రాముల ఆక్సాలిక్ ఆమ్లం ఉంటుంది. కాబట్టి మనం రోడ్ల వెంట చూసే ఫ్రీగా దొరికే ఈ పండ్లలో ఇన్ని విలువైన పోషకాలు ఉంటాయని పరిశోధకులు కనుగొని అవాక్కయ్యారు. అలానే ఈ చెట్టు పైబెరడులో టానిన్స్, గాలిక్ ఆమ్లం, beta sitosterol, D glucose, D xylose, D arabinose, lactose మరియు L fructose, glycine, lutein, glutamic ఆమ్లం, థియోనిన్ మరియు ప్రోలైన్ ఉంటాయి. అలానే వీటి వంద గ్రాముల విత్తనాల్లో ముప్పై రెండు గ్రాముల నీరు, నలభై ఆరు గ్రాముల కొవ్వు, fatty acids, palmitic acid, oleic ఆమ్లం, లినోయిక్ ఆమ్లం, స్టెరాయిక్ ఆమ్లం ఉంటాయి. ఈ పండ్లలోని పోషకాలు మనకు చాలా అవసరం. ఈ పోషకాలు మన శరీరానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. ఈ చెట్టు యొక్క పండ్లు పైబెరడు ఆయుర్వేదంలో కొన్ని వ్యాధులకు మందుగా వాడతారు. వీటి పండ్లు తీయగా ఉండటమే కాదు, మన శరీరానికి చలువని కలిగిస్తాయి. వీటి పండ్లు తినటం వల్ల రక్తదోషాలు పోతాయి మరియు శృంగార సమస్యలను పోగొట్టి శృంగార శక్తిని పెంచుతాయి. విరిగి చెట్టు పండ్లు తినటం వల్ల షుగర్ వ్యాధి నయమవుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. షుగర్ వ్యాధిగ్రస్తులు వీటి తాజాగా పండిన పండ్లు మాత్రమే తినాలి, డ్రై ఫ్రూట్స్ను తినకూడదు. ఈ విరిగి పండ్లు తింటే నరాల బలహీనత సమస్య శాశ్వతంగా పోతుంది. బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. రక్తం యొక్క క్వాలిటీ పెరుగుతుంది. ఆయాసం, గుండెదడ తగ్గుతాయి. పిల్లలు ఈ పండ్లు తినటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎముకలు బలంగా మారతాయి. తక్షణ శక్తి వస్తుంది. వీటి పండ్లు అరగటానికి సమయం పడుతుంది. ఈ పండ్లను మితంగా తింటే మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. అధికంగా తినకపోవటమే మంచిది. రోజుకు పది పండ్ల వరకు తినవచ్చు. వీటి పండ్లను తినటం వల్ల వీర్యకణాల సంఖ్యను పెంచుతాయి, వీర్యవృద్ధిని కలిగిస్తాయి. ప్రతి ఊర్లో ఈ చెట్లుంటాయి. కానీ ఈ ఆరోగ్య ప్రయోజనాలు చాలామందికి తెలియదు. విరిగి చెట్టు పండ్లు తినటం వల్ల అరుగుదల శక్తిని పెంచుతాయి. అరుగుదల సమస్యలు ఉన్నవారు రోజుకు ఈ పండ్లు ఐదు తింటుంటే అరుగుదల శక్తిని పెంచుతాయి. విరిగి చెట్టు ఆకులు తలనొప్పిని తగ్గిస్తాయి. వీటి లేత ఆకులను పేస్ట్లా నూరి నుదిటికి అప్లై చేసి కొంచెం సేపు రిలాక్స్ అయితే తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. విరిగి చెట్టు పైబెరడును చర్మ వ్యాధులకు ఔషధంగా వాడతారు. ఈ చెట్టును పేస్ట్లా చేసి చర్మ వ్యాధులకు అప్లై చేస్తే తగ్గిపోతాయి. కొన్ని ప్రాంతాల్లో విరిగి చెట్టు పైబెరడు కషాయాన్ని జ్వరాన్ని తగ్గించుకోవటానికి ఔషధంగా వాడతారు. దీని బెరడు కషాయాన్ని యాభై నుండి వంద ఎంఎల్ మధ్య వయసును బట్టి తీసుకోవాలి. దంతాలు చిగుళ్ళు గట్టిగా మారటానికి విరిగి చెట్టు బెరడు కషాయం నోట్లో పోసుకొని అన్ని వైపులా తగిలేలా పుక్కులించి ఊసేస్తే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారతాయి మరియు నోటి దుర్వాసన సమస్య పోతుంది. పూర్వపు రోజుల్లో ఈ చెట్టు పైబెరడును పొడుంలా దంచి దీంతో దంతాలు తోమేవారని మన పెద్దల ద్వారా తెలుస్తోంది. అంతేకాదు, విరిగి చెట్టు బెరడు కషాయం పుక్కిలిస్తే నోటిపూత కూడా పోతుంది. విరిగి చెట్టు బెరడు కషాయం సాలీడు కరిచిన చోట లేదా పుండ్లు కడగటం వల్ల త్వరగా తగ్గిపోతాయి. అదేవిధంగా వీటి ఆకుల కషాయం దగ్గు జలుబుకు మంచి ఔషధంగా భారతీయ సాంప్రదాయ వైద్యంలో వాడతారు. వీటి పచ్చికాయల పచ్చడి పల్లెటూర్లలో ఫేమస్. ఇది మంచి ఔషధంలా ఆరోగ్యాన్ని కాపాడుతుందని అందరూ నమ్ముతారు. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ పండ్లను ప్రతి ఒక్కరూ తిని ఇందులోని అద్భుత పోషకాలను ప్రతి ఒక్కరూ పొందాలి.
I don't ever slow up, no I don't take sh- I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take sh- I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take sh- I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take sh- I